Two years back నా ప్రతానానికి మా అత్తయ్య వాళ్ళు ఈ బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఈ బాక్స్లో ఒక బొట్టు, కాటుకలు, మేకప్ ప్రోడక్ట్స్, గాజులు అన్నీ పెట్టి అయితే తీసుకొచ్చారు. సో అయితే ప్రతానానికి టైం అయిపోతుంది, ఒక పక్క ఏమో బాక్స్ ఓపెన్ అవ్వలేదు. సో ఎలా ఓపెన్ చేయాలి, ఉన్న దాంతో ఏవో ఒకటి చేసేద్దామంటే కొత్త వస్తువులే ఉండాలి. సో లాస్ట్కి ఏమవుతుంది ఏమవుతుంది అనుకుంటే లాస్ట్కి ఏమైందంటే ఒక అమ్మాయి వచ్చి అన్లాక్ ఎలాగోకలాగా అన్నీ చెక్ చేసి ఓపెన్ అయితే చేసింది. అప్పుడు నాకు బహుశా త్రిబుల్ నైన్ అని గుర్తుంది. సో నేను ఎప్పుడైనా అందులో ఏం, ఏం పెట్టానో గుర్తులేదు, బట్ అందులో ఏవో పెట్టాను. ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత చాలాసార్లు మర్చిపోయాను లాక్ ఏంటనేది. చాలాసార్లు ట్రై చేశాను, బట్ ఓపెన్ అయితే కావట్లేదు. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఈ బాక్స్ ఉన్నట్టయితే ప్లీజ్ నాకు దాని లాక్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మ్యాక్సిమం ఈ బా ఇలాంటి బాక్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే లాక్ ఉంటుంది. సో నా యాక్చువల్లీ నేను అనుకున్నాను ఏ పోతే పోయింది తీసేద్దాము, అందులో ఏవో ఉన్నాయి, బట్ ఏమున్నాయో కూడా నాకు గుర్తులేదు, ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది కదా ఈ విషయము. సో నేను చాలాసార్లు ట్రై చేశాను. చూడ్డానికి చాలా అందంగా ఉంది. నాకైతే దీన్ని లాక్ని ఎరగొట్టడం అయితే నాకు ఇష్టం లేదు. సో ఎంతో ఇష్టంగా టూ ఇయర్స్ బ్యాక్ అది నా ప్రతానానికి వచ్చింది కాబట్టి నాకైతే ఇష్టం లేదు పాడు చేయడం. అందుకే ప్లీజ్ లాక్ తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.